ఏపీలో నేటి నుంచి నవంబర్ 29 వరకు రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు రైతన్న మీకోసం వారోత్సవాలు నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి రైతన్న మీకోసం కార్యక్రమం ప్రారంభమవుతోంది. cmchandrababu ఆదేశానుసారం రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు మొత్తం 7 రోజుల పాటు వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహించనున్నారు. ఈ నెల 24 నుండి 29 వరకు వ్యవసాయ అధికారులు ప్రతి రైతు ఇంటికి స్వయంగా వెళ్లి రైతుల సమాచారాన్ని సేకరించడంతో పాటు వారికి పలు ముఖ్య సూచనలు చేయనున్నారు. వ్యవసాయ అధికారులు రైతులను సాంప్రదాయంగా వస్తున్న పంటల సాగును కాకుండా నూతన లాభదాయకమైన పంటల వైపు అడుగులు వేసేలా ప్రోత్సహించి సిద్ధంగా చేయమన్నారు. మార్కెట్ ధరలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ దానికి అనుగుణంగా పంట మార్పిడి చేసుకునే విధానంపై రైతులకు అవగాహన కల్పిస్తారు. దీంతో పాటుగా పంటల సాగులో ఎరువులు, పురుగు మందుల వాడకాన్ని తగ్గించడం వంటి వాటిపై కూడా రైతులకు అవగాహన కల్పించనున్నారు. ఏపీలో నేటి నుంచి నవంబర్ 29 వరకు రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు రైతన్న మీకోసం వారోత్సవాలు నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి రైతన్న మీకోసం కార్యక్రమం ప్రారంభమవుతోంది. cmchandrababu ఆదేశానుసారం రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు మొత్తం 7 రోజుల పాటు వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహించనున్నారు. ఈ నెల 24 నుంచి 29 వరకు వ్యవసాయ అధికారులు ప్రతి రైతు ఇంటికి స్వయంగా వెళ్లి రైతుల సమాచారాన్ని సేకరించడంతో పాటు వారికి పలు ముఖ్య సూచనలు చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
శ్రీజ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల కోసం రైతన్న మీకోసం కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ఏదైతే 29వ తారీఖు వరకు నిర్వహించబోతోంది. మొత్తంగా వారం రోజుల పాటు నిర్వహించేటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కృష్ణా జిల్లా ఘంటసాలలో ప్రారంభించబోతూ ఉన్నారు. అక్కడి నుంచి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్క రైతు కుటుంబాన్ని టచ్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని అయితే డిజైన్ చేశారు. ప్రతి ఒక్క రైతు కుటుంబాన్ని కూడా ఇటు ప్రజాప్రతినిధులు, అధికారులు వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, వారికి అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించబోతూ ఉన్నారు. వ్యవసాయాన్ని మరింత అభివృద్ధి చేయటం ద్వారా అన్నదాతకు ఇంకా మేలు చేకూర్చేలాగా పంచసూత్రాలు అమలు చేయబోతూ ఉన్నారు. దానికి సంబంధించిన నీటి భద్రత, అదేవిధంగా డిమాండ్ ఆధారిత పంటల సాగు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వ మద్దతు, రైతులకి వీటిపై పూర్తి స్థాయిలో కూడా అవగాహన కల్పించబోతూ ఉన్నారు. వ్యవసాయ, ఉద్యాన, పట్టు, ఆక్వా, పాడి, పౌల్ట్రీ, గొర్రెల పెంపకదారులకు కూడా ఈ కార్యక్రమంలో కూడా ఏదైతే అవగాహన కల్పించబోతూ ఉన్నారు. మొత్తంగా 17 నెలలుగా రైతులను, వ్యవసాయాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తుంది, రైతుల కోసం మీకోసం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం అసలు ఈ 17 నెలల కాలంలో రైతుల కోసం ఏం చేసింది, రైతులకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళిందో కూడా రైతుల దృష్టికి తీసుకువెళ్ళబోతూ ఉన్నారు. ఇక్కడ దానికి సంబంధించినటువంటి వ్యవసాయ అధికారులు కానీ, సంబంధిత శాఖల అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఈ వారం రోజుల పాటు గ్రామాల్లో పర్యటించి రైతులు వాళ్ళ ఇళ్లకెళ్ళి రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి అవగాహన కల్పించబోతూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కూడా దీనికి సంబంధించి chandrababu నాయుడు కూడా పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఘంటసాలలో ప్రారంభించారు. ఇక అక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో పాల్గొనబోతూ ఉన్నారు. Sreeja.
Thank you for the update, Narendra.